హిందువులు ప్రకృతిలోని ప్రతి జీవిలో దైవాన్ని చూస్తారు. పాము, కుక్క, నెమలి, ఆవు ఇలా ప్రతి జీవిని పూజిస్తారు. అలాంటి జీవుల్లో ఒకటి పాము. హిందూ పురాణాల ప్రకారం పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు శయనించే శేషతల్పమే ఆదిశేషుడు. సర్పాలకు ఆద్యుడు. అందువల్ల శేషుడు విశ్వంలోని మొదటి పాముగా పరిగణించబడ్డాడు. ఈ సర్పానికే అనంతశేషుడనే పేరు కూడా ఉంది. ఆదిశేషుడు 1000 పడగలను కలిగి ఉన్నాడు. తన పడగలపై గ్రహాలతో సహా సమస్త భూమండల బరువును మోస్తున్నాడు. ఆదిశేషుడి అవతారాల వర్ణనలు మహాభారతం, రామాయణం సహా అనేక ఇతర పురాణాలలో కూడా కనిపిస్తాయి. అయితే ఆదిశేషుడు తన తల్లి చేసిన మోసానికి కోపం వచ్చి ఆమెను విడిచిపెట్టాడు. ఆ తరువాత శాశ్వతంగా వైకుంఠానికి చేరుకుని శ్రీ మహావిష్ణువు సేనతల్పంగా సేవలను అందిస్తున్నాడు. బ్రహ్మ మానస కుమారుడు ప్రజాపతి కశ్యపుడికి ఇద్దరు భార్యలు. దక్ష ప్రజాపతి కుమార్తెలు కద్రు, వినతలు. ఒకసారి సంతోషంగా కశ్యప మహర్షి వినీత, కద్రుని ఏదైనా వరం కోరుకోమని అడిగాడు. ఆ తరువాత కద్రుడు తనంత ప్రకాశవంతంగా 1000 పాములకు జన్మనిచ్చే వరం కోరగా వినత కేవలం ఇద్దరు బలవంతులైన పుత్రులకు జన్మనిచ్చే వరాన్ని కోరింది. ఆ వరం పొందిన తరువాత కద్రువ 100 పాములకు జన్మనిచ్చింది. పాములలో శేషనాగుడు మొదట జన్మించాడు. వినతకు ఇద్దరు పక్షులు జన్మించాయి. తన తల్లి, సోదరులను విడిచిపెట్టిన శేషనాగుడు కద్రు, వినీత దక్ష ప్రజాపతి కుమార్తెలైనప్పటికీ కద్రుకి వినత అంటే అసూయ. కద్రు ఒకసారి వినీతను ఒక ఆటలో మోసంతో ఓడించి తన బానిసగా చేసుకుంది. తన తల్లి, సోదరులు కలిసి తన తల్లిలాంటి వినతను మోసం చేయడం చూసిన శేషనాగుడు చాలా బాధపడ్డాడు. అప్పుడే అతను తన తల్లిని, సోదరులను విడిచిపెట్టాడు. తరువాత గంధమాదన పర్వతంపై తపస్సు చేయడం ప్రారంభించాడు. శేషనాగుడు కఠోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టాడు. తనకు వరమివ్వడానికి వచ్చిన బ్రహ్మదేవుడితో అన్నాడు, ప్రభూ, నా సోదరులందరూ స్వార్థపరులు. నేను వారితో కలిసి జీవించలేను. అది నాకు ఇష్టం లేదని చెప్పాడు. శేషనాగుడి ఈ నిస్వార్థ భక్తికి సంతోషించిన బ్రహ్మదేవుడు నీ మనస్సు ఎప్పుడూ విష్ణువు నామం నుంచి ఎప్పటికీ వైదొలగదని వరమిచ్చాడు. అలాగే నిరంతరం కదిలే భూమిని నీ పడగలపై ధరించే అదృష్టం దక్కుతుందని వరమిచ్చాడు. అప్పటినుంచి శేషనాగుడు భూమిని తన పడగపై మోస్తూ ఉన్నాడని చెబుతారు. అనంతనాగశేషుడు శేషనాగుడి తల్లి పేరు కద్రు అయినందున ఇతనిని కద్రునందన్ అని కూడా పిలుస్తారు. అనంతనాగు, ఆదిశేషుడు, కశ్యప మొదలైన పేర్లతో కూడా పిలుస్తారు. ఇతర మత గ్రంథాల్లో అనేక ఇతర పాముల వివరణ కనిపిస్తుంది. వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, ధనంజయుడు వంటి పాముల ప్రస్తావన ఉంది. వీరంతా ఆదిశేషుడి తమ్ముళ్ళు. శేషనాగుడు శ్రీ మహావిష్ణువుతో పాటు అనేక అవతారాలు ధరించాడు. మహాభారత గ్రంథం ప్రకారం sheshnag త్రేతాయుగంలో లక్ష్మణుడిగా అవతరించాడు. ద్వాపరయుగంలో బలరాముడిగా అవతరించాడు.